Icon star Allu అర్జున్పై social మీడియాలో ప్రోటోకాల్ వివాదం చర్చనీయాంశంగా మారింది. ఆయన కలవాలంటే 42 కఠిన నిబంధనలు పాటించాలంటూ ఓ వీడియో వైరల్ కావడంతో నెటిజన్లు రకరకాల వ్యాఖ్యలు చేయడం మొదలుపెట్టారు. మీడియా, కార్పొరేట్ వర్గాల కోసం ప్రత్యేక మార్గదర్శకాలు ఉన్నాయంటూ ప్రచారం జరిగింది. ఈ ఆరోపణలపై Allu Arjun టీం అధికార ప్రకటన విడుదల చేసింది. అవన్నీ కూడా పూర్తిగా నిరాధారమని స్పష్టం చేసింది. Allu Arjun అందరితో గౌరవంగా ప్రవర్తిస్తారు. తప్పుడు ప్రచారాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. అవసరమైతే లీగల్ యాక్షన్ తీసుకుంటాం అని పేర్కొన్నారు. ఈ ప్రకటనతో రూమర్లకు చెక్ పెట్టే ప్రయత్నం చేశారు. ఇలాంటి వివాదాల మధ్య యాంకర్ స్రవంతి చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. సాధారణ కుటుంబం నుంచి వచ్చి కష్టపడి ఎదిగిన ఆమె తన కెరీర్లో Allu Arjun పాత్ర ఎంత ముఖ్యమో ఓ ఇంటర్వ్యూలో భావోద్వేగంగా చెప్పుకొచ్చింది. 2009లో ఇండస్ట్రీలోకి అడుగుపెట్టినా సరైన అవకాశాలు లేక ఇబ్బందులు పడిన రోజులు గుర్తు చేసుకుంది. అయితే 2021లో పుష్ప the rise విడుదల సందర్భంగా Allu Arjunతో చేసిన ఇంటర్వ్యూ తన జీవితాన్నే మార్చేసిందని ఆమె ఎమోషనల్ అయింది. ఆ ఇంటర్వ్యూ యూట్యూబ్లో వైరల్ కావడంతో తనకు విపరీతమైన గుర్తింపు వచ్చిందని, వెంటనే బిగ్ బాస్ 5లో అవకాశం దక్కిందని చెప్పింది. Allu Arjun ఇంటర్వ్యూ చేసే అవకాశం దొరకడం నా జీవితంలో టర్నింగ్ పాయింట్. ఆయన వల్లే నాకు ఈ గుర్తింపు వచ్చింది అని స్రవంతి భావోద్వేగంగా వెల్లడించింది. సైమా అవార్డ్స్ వేదికపై ఆయన పేరు పిలిచిన సందర్భం గుర్తు చేసుకుని కన్నీళ్లు పెట్టుకున్నానని చెప్పింది. ఏటా ఆయన పుట్టినరోజు సందర్భంగా ఇంటికి వెళ్లి శుభాకాంక్షలు తెలుపుతానని, ఆయన పట్ల తనకి ఎప్పటికీ గౌరవం ఉంటుందని పేర్కొంది. Allu Arjun వ్యక్తిత్వం గురించి కూడా స్రవంతి ఆసక్తికరమైన వ్యాఖ్యలు చేసింది. అందరూ అనుకునేలా ఆయనలో ఎలాంటి గర్వం లేదు, అహంకారం అసలే లేదు. ఫ్యాన్స్తో ఎంతో ఆప్యాయంగా మెలుగుతారు, ఎవరినీ చిన్నచూపు చూడరు అని ఆమె తెలిపింది. ప్రోటోకాల్ వివాదం చెలరేగుతున్న వేళ స్రవంతి వ్యాఖ్యలు బయటికి రావడంతో Allu Arjun అభిమానులు సోషల్ మీడియాలో స్పందించారు. బన్నీ నిజస్వరూపం ఇదే, తనతో పనిచేసిన వాళ్ళు నిజం చెప్తారు అంటూ ఫ్యాన్స్ పోస్టులు పెడుతున్నారు. మొత్తానికి ప్రోటోకాల్ వివాదం ఒకవైపు నడుస్తుండగా మరోవైపు స్రవంతి చెప్పిన అనుభవాలు Allu Arjun వ్యక్తిత్వానికి మరో కోణాన్ని చూపిస్తున్నాయి. మరి Allu Arjun వ్యక్తిత్వం గురించి మీ అభిప్రాయం ఏంటో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you for watching. Please like, share and subscribe my channel.